దగ్గర నుంచి చూపి ఇంత ఘోరం కాసిందన్న అయింది, మామూలుగా కాయలే ఇది. చూడండి కుచ్చులు కుచ్చులుగా అసలు మనకి చెట్టు నిండా కాయలే ఉన్నాయి.
దగ్గర కాపచ్చు సార్. ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు మంచిగా ఉన్నాయి సార్.
ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు ఎక్కువ ఉన్నాయి.
సార్, ఈ రేట్ నుకుని పోయి కాయలు కాసినవి కొద్దిగా నాకు నా మంచిగా నచ్చింది సార్.
ఇది నయం కొంచెం ఉన్న రేటుకి ఈ విధంగా కాస్తే కొంచెం మనకు గిట్టుబాటు ధర అవుతుంది.
అవును సార్. అవును,
ఈ తోట మొత్తం చూడాలనిపిస్తుంది నాకు.
చూసుకోండి సార్, మొత్తం చూసుకోండి సార్.
చూడండి అప్పుడు అక్కడ నుంచి నాకు ఒక్కో చెట్టు చూస్తా అంటే మొత్తం చూడాలనిపిస్తుంది.
తిరిగి చూసుకోండి సార్ తోట మొత్తం.
చూడండి దగ్గర నుంచి చూడండి ఒకసారి. ఈ విధంగా ఎక్కడ చూడలే నేను.
అవును సార్,
ప్రతిరోజు ఫీల్డ్ తిరుగుతున్నా కానీ ఈ విధంగా కాసిన సీడ్ అయితే నేను చూడలే. అంత బాగుంది చూడండి, మామూలుగా లేదు అసలు. చింతకాయల కన్నా తక్కువ ఉంటుంది కానీ ఈ చెట్టు మీద కాయలు మాత్రం బాగున్నాయి.
అవును సార్.
స్పిన్నితిడి అయితే హైలైట్ అండి, మామూలుగా లేదు.
అవును సార్. 2 సార్లు కొట్టినా సార్.
2 సార్లు కొట్టిరు. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. మీకు సీడ్ కూడా మనకి మంచిగా అనుకూలించింది, మంచి క్రాప్ సెట్టింగ్ అయింది.
మంచిగా నచ్చింది. అవును సార్.
ఎటువంటి ముడత సమస్య కానీ, వైరస్ సమస్య కానీ, నల్లి సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు.
లేదు లేదు,
ఇప్పటి వరకు కూడా ఈ జనవరి నెలలో కూడా నీట్గా వస్తుంది.
వచ్చే ఇగురు కూడా మంచిగా నీట్గా వస్తుంది, గుబ్బ లేదు, ఏం లేదు.
జనవరి నెలలో కూడా మనకు పూత గ్రోతింగ్ చాలా బాగుంది. హాయ్ హలో welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలో అయితే ఉన్నాము. రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. చాలా గ్రోతింగ్ చాలా బాగుంది. ఇందులో నల్లి సమస్య కానీ, మనకు తామర పురుగు సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది మిరప తోటలో, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. కొమ్మలు వరిగినాయి కాయలకి, అంత బాగా కాసింది. సో రైతు ఎటువంటి మందులు కొట్టారు, ఈ విధంగా క్రాప్ సెట్టింగ్ అవడానికి ఎటువంటి మందులు కొట్టారు, అదేవిధంగా మనం ప్రతిరోజు ఫీల్డ్ చేస్తున్నాము. సో ఏ సీడ్ వేసుకున్నారు, మంచి సీడ్ ఉన్నది కొంచెం మెన్షన్ చేయమని చాలా మంది రైతులు అడుగుతున్నారు. సో ఎటువంటి సీడ్ వేసుకున్నారు, ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నారు ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, నా పేరు శంకర్ సార్.
శంకర్ గారు. ఏ ఊరు ఇది?
మా ఇటాల సంఖ్య సంవత్సరం ఉంటుంది సార్.
తాళ సంకీస. ఏ జిల్లా ఇది?
ఈ మైబా జిల్లా సార్.
మహబూబాద్ జిల్లానా? మేము ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది మీరు?
ఈ మూడు ఎకరాలు వేసిన సార్.
3 ఎకరాలు చేస్తాం. ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు?
ఈ 10 సంవత్సరాలు వస్తుంది సార్.
10 సంవత్సరాల నుంచి ఉంది. సో ఈ 3 ఎకరాలు వేసుకున్నారు. ఏ మందు కొట్టారు? ఇప్పుడు చాలా నీట్గా ఉంది, ఫ్లవరింగ్ బాగుంది, పినుసులు బాగా కనబడుతున్నాయి.
ఈ అవును సార్.
చెట్టు మనకు చివరి కొనల వరకు పినుసులు బాగా కనబడుతున్నాయి, గనుపులు బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది.
అవును సార్.
చాలా కింద ఒక స్టెప్ ఉంది, పైన ఒక స్టెప్ ఉంది, 2 స్టెప్పులు కాసింది.
అవును సార్.
ఏ మందు కొట్టారు మీరు ఇంతకుముందు?
ఈ ఫినిష్ ఏదో అని కొట్టిన సార్.
స్పిన్నితిడినా? స్పిన్నితిడి కొట్టారు, 2 సార్లు కొట్టిరా?
2 సార్లు కొట్టిన సార్.
ఈ క్రాప్ సెట్టింగ్ ఎట్లయింది?
2 సార్లు కొట్టిన. మంచి నచ్చింది సార్ అది మందు.
బాగుంది.
మంచిగా ఉంది సార్.
ఎన్ని 2 సార్లు కొట్టిరు?
2 సార్లు కొట్టిన సార్.
ఆ డబ్బాలు లేవా?
డబ్బాలు ఇక కొట్టే ఇక్కడ ఎందుకు చూస్తా సార్, ఇక తీసుకుపోతారు ఉంటారు, ఇవాళ పిల్లగాలు తీసుకుపోతారు, ఏం చేస్తుంటారు? నా ఇక్కడ రోడ్ అమ్మంటుంది కదా సార్. ఇక రోడ్ తీసుకుంటే వాళ్ళు కూడా తీసుకుపోతారు.
వేరే వాళ్ళు కూడా తీసుకోపోతారు.
ఇక నాకు కొట్టినాక ఇక్కడ పెట్టినా కూడా ఉంచారు.
మంచిగా తోట మంచిగా ఉంది. అంటే మంచిగా పనిచేసి మంచిగా కనపడుతుంది కదా.
కాసింది సార్.
ఏ మందు కొట్టిరో అని ఎతుకుతారా?
ఎత్తుతారు సార్.
ఓకే,
చూస్తారు కదా సార్ ఇక. వాళ్ళకి ఏం చెప్పాలి ఇక, తీసుకుపోవడానికి.
రెండు సార్లు స్పిన్ని తిడి కొట్టారు. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది.
మంచిది సార్.
చూడండి ఒకసారి దగ్గర నుంచి చూడండి. మనకు కుచ్చులు కుచ్చులుగా చింతకాయలు కాసినట్టు కాసింది. చూడండి, చూడండి ఒకసారి కాయలు ఏ విధంగా కాసింది చూడొచ్చు మీరు. దగ్గర దగ్గర గనుపులతోటి కుచ్చులు కుచ్చులుగా కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్, విధంగా స్టెప్ బై స్టెప్ కాసిందండి. ఏ చెట్టు చూసినా కానీ అంతే ఉంది. చూడండి, ఏ చెట్టు చూసినా కానీ అంతే ఉంది. చాలా బాగా కాసింది.
అవును సార్.
మీరు సరే మా స్పిన్ని తిడి కొట్టారు, బాగా పనిచేసింది. ఈ వెరైటీ ఏంటిది ఇది? ఏ వెరైటీ?
అవంతిక సీడ్ సార్.
అవంతిక సీడా? ఏది, డెన్మార్క్ సీడ్ వాళ్ళది?
సార్.
డెన్మార్క్ సీడ్ వాళ్ళది అవంతిక.
అదే సార్.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు అవంతిక?
ఈ ఎకరం వేసిన సార్.
ఎకరం వేసుకున్నారు.
2 ఎకరాలు, 3 ఎకరాలు వేసినా కానీ ఆ 2 ఎకరాలు పోయింది సార్, కొద్దిగా నచ్చలే అవి. ఈ ఎకరం నాకు మాత్రం నాకు బాగుంది సార్, నచ్చింది నాకు.
దీని వరకు అయితే బాగుంది. కాయడం బాగా కాసింది. అవంతికనా?
అవును సార్, అవంతిక.
ఎకరం వేసుకున్నారు.
ఎకరం వేసుకున్నా సార్.
ఎలా ఉంది ఇది?
నాకు నచ్చింది సార్ మొత్తం. మొత్తానికి అయితే.
ఇప్పుడు వేరే వెరైటీకి దీనికి తేడా ఏంటిది? ఇది ఎలా కాసింది?
చాలా మంచిగా ఉంది సార్. సీడ్ మంచిగా ఉంది, కాపు కూడా మంచిగా ఉంది. ఇక దిగుబడి కూడా కొద్దిగా ఎక్కువనే వస్తుంది అనిపిస్తుంది నాకు అయితే
ఎక్కువనే ఉంది. మామూలుగా ఇప్పుడు ఈ క్రాప్ సెట్టింగ్ ఈ విధంగా అయింది. చూడండి ఒకసారి, ఎంత బాగా అయింది చూడండి ఒకసారి.
కాపు మంచిగా నచ్చింది సార్, మంచి
ఒకసారి చూడండి.
అన్ని చెట్లు అంతే ఉన్నాయి.
దగ్గర ఒకసారి దగ్గర నుంచి చూపి.
బాగా
ఎంత ఘోరం కాసిందన్న అయింది. మామూలుగా కాయలే ఇది. చూడండి, కుచ్చులు కుచ్చులుగా అసలు మనకి చెట్టు నిండా కాయలే ఉన్నాయి.
ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు మంచిగా ఉన్నాయి సార్.
ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు ఎక్కువ ఉన్నాయి. అంత బాగా కాసింది. స్పినితిడి మామూలు పని చేయలేదు.
కోసలాగా మంచి కాపు చూడు సార్.
చివరి కొనల వరకు కూడా ఈ పైన స్టెప్ ఇది.
ఇక్కడ దాకా సార్, కాయలు కూడా మంచిగా వంకర కూడా చక్కగా ఉన్నాయి కాయలు.
చక్కగా ఉన్నాయి. గండు పూత కూడా లేదు ఇందులో.
సార్.
చాలా బాగుంది. ఇది అవంతికనా ఇది?
అవంతిక సార్.
అవంతిక.
అవంతిక.
బాగుంది సీడ్.
బాగుంది సార్.
మీరు చెప్పాలి, నేను చెప్పడం కాదు. సీడ్ గురించి మీరు చెప్పాలి. ఎలా కాసింది?
అవంతిక తీసుకొచ్చినా నేను వేసిన సార్, నాకైతే నచ్చింది సార్.
ఇప్పుడు మీ ఏరియాలో మీరే వేసారు, ఇంకా పక్కన చూశారా ఇది?
ఎవరు లేదు, నేనే వేసిన సార్.
బాగుందా?
బాగుంది సార్.
మీ తోట చూసే ఉంటారు పక్కన రైతులు.
చూసే ఉంటారు సార్ ఇక. వచ్చే సంవత్సరం అయితే 3 ఎకరాలు వేసినా కానీ ఇదే సీడ్ వేసుకుంటాను.
ఇదే సీడ్ వేసుకుంటారు.
నేనే ఇదే సీడ్ చేసుకుంటా.
బాగా కాసిందా?
మంచి కాసింది, నాకు నచ్చింది సార్. నేనైతే ఇదే
ఇప్పుడు ఈ తాలు శాతం ఏమైనా ఉందా ఇందులో?
లేదు సార్.
తాలు శాతం అనేది లేదు.
లేదు.
మనకు కాయ తాళనే లేదు.
లేదు, లేదు.
చూడండి, చాలా బాగుంది.
మచ్చలు కూడా లేదు సార్.
మచ్చలు కూడా లేదు.
మచ్చలు లేవు, తాలు కాయలు లేవు, ఏం లేదు సార్.
కలర్ బాగుంది, కాయ క్వాలిటీ బాగుంది, కాయ బారుగుంది, కాయడం బాగా కాసింది.
బాగుంది. అవును సార్.
దగ్గర కనుపులతోటి బాగా కాసింది. మీరు మందులు కొట్టడమో లేకుంటే ఈ సీడ్ ప్రభావం తెలియదు కానీ.
సార్, నచ్చింది సార్ నాకు.
అంతేనా?
సీడ్ వరకే నాకు నచ్చింది, భూమి గురించి కాదు ఏం కాదు, సీడ్ వరకే అయితే నచ్చింది
సీడ్ బాగా వచ్చింది. ఏ నేల ఇది?
ఈ జనవరి 1.
ఆహా, కాదు కాదు, ఈ నేల ఎర్ర నేలనా ఇది? ఎర్ర చెక్క.
ఎర్ర నేలే సార్.
ఎర్ర చెక్కలు అయితే బాగా కాస్తుంది ఇది. చాలా బాగుందండి, మంచి సీడ్ అయితే వేసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు రేట్ కూడా అంతంత మాత్రం ఉంది.
సార్.
మనం వేసే పెట్టుబడికి మనకు మంచి దిగుబడి రావాలంటే కొంచెం బాగా కాసే సీడ్ వేసుకోవాలి. మంచి సీడ్ ఎక్కడ తగ్గలేదు.
ఈ సంవత్సరం
చాలా బాగుంది మీ తోట. Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. ఓకే.